హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొన్ని రోజుల నుంచి పేలుతో చాలా బాధపడుతూ ఉన్నానండి. ఒక పేలు వచ్చింది. ఇంకా ఆ పేను ఏమంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఇంక కనేసింది అనమాట నా తలలో. దానికి వసతిగా ఉన్నట్టుంది. ఇంకా నేను గీరి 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 నా తలకాయ ఎంత నొప్పి వచ్చేసింది. ఇంకా పేలు దూవితే మనం దూవుతూ ఉంటే ఇంకా వల్ల కావట్లేదు అనమాట. తలకాయ ఎంతో నొప్పి వచ్చేస్తుంది ఆ ప్రెషర్ వల్ల. సో ఒక పక్క ఏమంటే దురద. నేను ఏం చేశానంటే మా ఫ్రెండ్ అనే ఒక అమ్మాయి సజెస్ట్ చేసింది అనమాట ఈ షాంపూ, Iveal Shampoo అని. ఇది వాడానండి, పర్వాలేదండి, ఇది బాగానే యూజ్ చేస్తుంది. అప్పటికి ఇప్పటికీ పర్వాలేదు అని చెప్పచ్చు. నాట్ గు గుడ్ అని చెప్పలేము, అలా అని చెప్పి not bad అని చెప్పలేదు, పర్వాలేదు. ఇంకోటి ఏంటంటే ఇది ఎలా యూజ్ చేయాలో అది కూడా చెప్తానండి. మనము హెడ్ బాత్ చేస్తాం కదా, అలాగే కొన్ని రోజులు మనం లీవ్ చేసేస్తాం వద్దు ఆయిల్ పెట్టకుండా. ఆ టైంలో నీట్గా ఈ షాంపూ తీసుకొని మన స్కాల్ప్ ఉంటుంది కదా, మన పుర్రి వారికి నీట్గా అప్లై చేసుకోవాలి. కకృతితో ఒక్కొక్క రోజు అప్లై చేసుకోకుండా మంచిగా అప్లై చేసుకుంటే త్వరగా ఊడిపోతాయి అన్నమాట. ఆ షాంపూకి ఏమవుతుందంటే అవి చచ్చిపోతాయి. అలాగే అప్పుడు మనం డైరెక్ట్ హెడ్ బాత్ ఆ టైం చేసేటప్పుడు ఆటోమేటిక్గా అవి ఆ నీళ్ళలో కలుసుకొని కారుకుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట పేలు. సో ఇది ఎవరెవరు యూజ్ చేయకూడదు అంటే చెప్తాను చూడండి. ప్రెగ్ నాదేసి ప్రెగ్నెన్సీ ఉమెన్స్, చిన్నపిల్లలు యూజ్ చేయకపోతే బెటర్ అనుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే అది నీట్గా స్కాల్ప్కి పూసిన తర్వాత టెన్ మినిట్స్ కానీ ఒక థర్టీ మినిట్స్, మహా అంటే థర్టీ మినిట్స్ చాలు. మరి టెన్ మినిట్స్ అంటే చాలా తక్కువ కదా. థర్టీ మినిట్స్ ఉంచుకొని మన హెడ్ బాత్ చేసేస్తే సరిపోతుంది నార్మల్ వాటర్తోనే. మళ్ళీ ఏ షాంపూ యూజ్ చేయాలి, ఆల్రెడీ ఇది షాంపూ కాబట్టి ఇది తలకి నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఈ షాంపూ సరిపోతుంది అనమాట, విడిచిపోతుంది. ఇంకా తర్వాత ఏమంటే ఇది ఎవరు యూజ్ చేయకూడదు అంటే చిన్నపిల్లలు యూజ్ చేయకపోతే బెటరు. అంటే ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉంటారు కదా, వాళ్ళు యూజ్ చేయకపోతే బెటరు. అలాగే ఇన్ కేస్ ఎవరైనా యూజ్ చేయాలనుకున్న వాళ్ళు దగ్గరలో ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే బెటర్ అనమాట. ఏది యూజ్ చేస్తే మళ్ళీ పడకపోతే అలర్జీస్ అలా ఉండే వాళ్ళు అయితే అసలు యూజ్ చేయకూడదు అనమాట. ఇది యూజ్ చేసామని అలర్జీ వచ్చి ఎంట్రుకలన్నీ ఊడిపోయినాయి అనుకోమని నాకైతే సంబంధం లేదు, ముందుగానే చెప్తున్నాను, ఓకేనా. ఇది మా ఫ్రెండ్ నాకు సజెషన్ చేసింది. నేను ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటని నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. దగ్గర ఎవరైనా కొంపదీసి నా వీడియో చూసి మనం తెచ్చుకొని యూజ్ మాత్రం చేయబాకండి, ఓకేనా. ఎట్టి పరిస్థితుల్లో కనుక్కొని మీ ఫ్రెండ్స్ ఎవరైనా యూజ్ చేస్తుంటే కనుక్కొని యూజ్ చేయండి. చూడండి, ఇంకా నీట్గా అది పూసేసుకొని తలకి నీట్గా ఇంక హెడ్ బాత్కి రెడీ అయిపోయాను అనమాట. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ తర్వాత నేను హెడ్ బాత్ చేశాను. ఇది నాకైతే పర్వాలేదు, బాగానే యూజ్ అయింది అనిపించింది. అంటే బిఫోర్ మనం దాంతో దువ్వి దువ్వి తలకాయ పుండు అవ్వకుండా సింపుల్గా ఇది పెట్టడమే పోవడం బాగా అనిపించింది. కానీ ఒకరంతా ఇది కాస్ట్ ఎలా ఉందంటే వన్ థర్టీ రూపీస్ అండి, థర్టీ ఎంఎల్ ఉందనమాట. నాకైతే గట్టిగా పెడితే ఒక్కసారికి వచ్చేస్తుంది. అంటే ఎక్కువ హెయిర్ ఉండే వాళ్ళకి సరిపోదు, కొంచెం హెయిర్ ఉండే వాళ్ళకైతే సరిపోతుంది ఇది. ఇంకా నేను సరే తర్వాత హెడ్ బాత్ చేసుకొని వచ్చేటప్పుడు చూడండి, ఇవన్నీ నేను పైన వాటర్ పోస్తాను కదా, దానివల్ల వాటర్లో కొట్టుకొచ్చినట్టు అనమాట ఇవి. అవి జస్ట్ అలా పడిపోయినాయి అంతే, ఇంకా వాటిని ఏం కుక్కలేవు, అవి చచ్చిపోయినాయి అనమాట. చూడండి ఈ పేర్లు వచ్చినాయి, ఇంకా తెలియకుండా ఎన్ని పోయినాయి మాత్రం నాకు కనిపించినాయి అనమాట.
సరే, thank you for watching. Bye bye అండి. ఇది మాత్రం డాక్టర్ని కనుక్కొని యూజ్ చేయండి. Bye bye, take care.